హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో boatneck బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలా రావాలి, ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt అనమాట. త్రీ పీసెస్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఈ క్లయింట్కి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ చాలా ఎక్కువగా ఉంది, అందువల్ల క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు princess cut blouse press అయినట్లుగా టైట్గా పట్టినట్టు వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి టిప్స్ని పాటించాలి? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిందికి జారకుండా మనం షేప్ బెల్ట్ని ఇలా ఇచ్చాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. క్లయింట్ బేబీకి పాలిస్తూ ఉంది, ఫీడింగ్ మదర్ కాబట్టి బ్రెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిందికి జారకుండా మనం ఈ విధంగా షేప్ బెల్ట్ని ఇచ్చాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. boatneck బ్లౌజ్కి చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా అలాగే ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మన మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. frontopenblouse కాబట్టి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుంటాను. ఇక్కడ మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని అయితే కట్ చేస్తాము. చెస్ట్ లూజ్తోనే అన్ని armhole loose కానీ అలాగే shoulder కానీ ఇవన్నీ నేను చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మాత్రమే బ్లౌజ్ని అయితే కట్ చేస్తాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, అందువల్ల పద్నాలుగున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనం బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నాం కదా, ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ పొడవు పర్ఫెక్ట్గా వస్తుంది. స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అంటే బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మిడిల్ చెస్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చెక్ చేసుకుందాం. ఫస్ట్ అప్పర్ చెస్ట్తో బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఇక్కడ అప్పర్ చెస్ట్ ముప్పై మూడు ఇంచెస్ కదా, ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. టేప్నైనా ఇలా ఫోల్డ్ చేసుకోండి, లేదా క్యాల్కులేటర్తో అయినా ముప్పై మూడుని నాలుగు చేత భాగిస్తే మనకి ఎంత మెజర్మెంట్ వస్తుందో ఆ మెజర్మెంట్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది. ఇలా ఎనిమిది పావు ఇంచెస్కి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ నేను ముప్పావు ఇంచు వరకు మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. మామూలుగా సన్నగా ఉంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఆల్రెడీ పాలిచ్చే తల్లి కాబట్టి కొంచెం లూజింగ్ ఇవ్వాలి, మరీ టైట్గా ఇవ్వకూడదు. ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ నడుం లూజ్ ఇరవై ఎనిమిది ఇంచెస్ కదా, ఎనిమిది ఇంచెస్లో నాలుగో భాగం ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. టేప్నైనా ఇలా ఫోల్డ్ చేసుకోండి, లేదా ఇరవై ఎనిమిదిని నాలుగు చేత భాగిస్తే మనకి నడుం లూజ్ కరెక్ట్గా ఏడు ఇంచెస్ కదా, ఏడు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ దగ్గర చెస్ట్ లూజ్కి ఈక్వల్గా లైన్ని డ్రా చేశాను కదా ఫ్రెండ్స్. ఆల్రెడీ డాట్స్లోకి ఖర్చు ఉంది కదా, ఎక్స్ట్రా నేను సైడ్ జాయింట్ సైడ్ కూడా ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇచ్చాను కాబట్టి ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. మామూలుగా ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని డాట్స్ కోసం ఒక ఇంచ్ లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు ఖర్చు తీసుకొని సైడ్ జాయింట్ సైడ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటాము. కానీ ఇక్కడ ఆల్రెడీ నేను ఖర్చు ఉంది కాబట్టి, అంటే నడుం లూజ్కి ఈక్వల్గా చెస్ట్ లూజ్ని మార్క్ చేశాను కాబట్టి ఖర్చు సరిపోతుంది. నెక్స్ట్ మన మెథడ్లో ఇక్కడ ఫుల్ shoulder ని నేను బాడీ మెజర్మెంట్స్లోనే తీసుకున్నాను. ఫుల్ shoulder వచ్చేసి పదిహేనున్నర ఇంచెస్. క్లాత్ ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి పదిహేనున్నర ఇంచెస్లో హాఫ్ తీసుకోవాలి. ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. shoulder స్ట్రాప్ ఇక్కడ మూడు ఇంచెస్ అయినా తీసుకోండి, మూడున్నర ఇంచెస్ అయినా తీసుకోండి, నాలుగు ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ ఖర్చు వచ్చేసి మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం. ఇక్కడ నెక్ వచ్చేసి మూడు ముప్పావు ఇంచెస్, shoulder వచ్చేసి మూడు పావు ఇంచెస్ వస్తుంది. అంటే ఖర్చులు పోను, ఇవి కరెక్ట్ మెజర్మెంట్స్ అన్నమాట. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి పై వైపున boatneck, క్రింది వైపున డైమండ్ షేప్లో నెక్ని డ్రా చేయాలి. మీకు డ్రా చేసి చూపిస్తాను కానీ కట్ చేయను, స్టిచ్ చేసేటప్పుడు నీట్గా కట్ చేద్దాము. ఇక్కడ క్రింది వైపున ఒక మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు ఫస్ట్ పై వైపున boatneck షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. అంటే రౌండ్ షేప్ని డ్రా చేయాలి కదా, అందువల్ల ఇలా బోట్ షేప్ వచ్చేలా మూడున్నర లేదా మూడు ఇంచెస్ వరకు మార్క్ చేశాను. చూసారా, ఇలా బోట్ షేప్లో నెక్ని డ్రా చేసుకోవాలి. క్రింది వైపు డైమండ్ షేప్ని డ్రా చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ లేదా ఒక ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి నెక్ డీప్ ఎంతవరకు కావాలంటే అంతవరకు తీసుకోవచ్చు. డైమండ్ షేప్ వచ్చేసి నాలుగున్నర లేదా ఐదు ఇంచెస్ వరకైనా తీసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ వెడల్పు వచ్చేసి నేను మూడు ఇంచెస్ తీసుకుంటున్నాను, లేదా మీరు రెండు, రెండున్నర, మూడు, మీ ఇష్టం. ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్తో తీసుకోవచ్చు. నేనైతే మూడు ఇంచెస్కి ఇలా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ మూడు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, కరెక్ట్గా మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకొని డైమండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ డైమండ్ షేప్ని డ్రా చేసేటప్పుడు డైరెక్ట్ డైమండ్ షేప్ కాకుండా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డైమండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మూడు ఇంచెస్కి మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని డైమండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం కర్వ్ షేప్ డైమండ్ రావాలి కాబట్టి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా డైమండ్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మీకు డ్రా చేసి చూపిస్తున్నాను కానీ కట్ చేయను. స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఈ డైమండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్కింగ్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్లో బ్యాక్ నెక్ని అయితే డ్రా చేశాను. ఇక్కడ ఈ పై వైపున రౌండ్ షేప్కి, బ్యాక్ పార్ట్లో ఈ డైమండ్ షేప్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ మన మెథడ్లో ఈ boatneck బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు armhole దగ్గర వ్రింకిల్స్ రాకుండా perfect fitting రావాలి అంటే ఈ మెథడ్ మన ఛానల్లో మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో armhole దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఎక్కడా చెప్పలేదు. కానీ మన మెథడ్ని కొందరు కాపీ చేసేసి వాళ్ళ ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ నేను చూపించే ఈ మెథడ్ మన ఛానల్లో ఫస్ట్ టైం నేను armhole దగ్గర వ్రింకిల్స్ రాకుండా, కావాలంటే మన వీడియోస్లో చూడండి, నేను boatneck బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు armhole దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే మా మాస్టర్ చెప్పిన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఓన్లీ మన యూట్యూబ్ ఛానల్లో మాత్రమే ఈ టిప్ తెలుసు, అందరికీ తెలియదు. కానీ నేను చెప్పే టిప్స్ కొంతమంది యూస్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్. boatneck బ్లౌజ్కి armhole దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్కి నా వైపుకి ఇలా మార్కింగ్ వేసుకొని, అంటే ఈ armhole డౌన్ ఉంది కదా, ఈ డౌన్ మిడిల్లోకి కరెక్ట్గా టేప్ని ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ armhole లూజ్ పదహారు ఇంచెస్ అంటే ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే ఎక్కడికైతే armhole లూజ్ మ్యాచ్ అవుతుందో అది చెస్ట్ లూజ్ అనమాట. కరెక్ట్గా అక్కడికి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడికి మ్యాచ్ అయింది కదా. ఒకవేళ ఈ armhole కర్వ్ని పైకి కానీ క్రిందికి కానీ మళ్ళీ అడ్జస్ట్ చేసి మార్కింగ్ చేసుకొని మళ్ళీ చెక్ చేసుకోండి. armhole లూజ్ అనేది మనకి కొంచెం వేరియేషన్ వచ్చింది అని అంటే ఒకవేళ ఈ మార్కింగ్ తీసేసి పై వచ్చిన అంటే పైన వచ్చిన మార్కింగ్ని తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక హాఫ్ ఇంచ్ పై వైపుకి మార్క్ చేసుకొని సేమ్ ఇదే ప్రొసీజర్లో armhole కర్వ్ని అయితే కరెక్ట్గా మిడిల్ ప్లేస్లోకి టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఇదే హాఫ్ ఇంచ్కి మళ్ళీ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చెక్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ armhole కర్వ్ని డ్రా చేసేటప్పుడు కార్నర్లో ఒక ఇంచు మాత్రమే సరిపోతుంది. మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేస్తాం కదా, boatneck బ్లౌజ్కి కార్నర్లో ఒక ఇంచు సరిపోతుంది. చూసారా, కరెక్ట్గా అదే ప్లేస్లోకి మళ్ళీ armhole లూజ్ అనేది మ్యాచ్ అయింది కదా. కాబట్టి నేను క్రింది వైపున మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను, పై వైపున మార్కింగ్ తీసుకోవట్లేదు. ఎందుకంటే మనం పై వైపున మార్కింగ్ తీసుకున్నాము అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది, అందువల్ల క్రింది వైపున మార్కింగ్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా boatneck బ్లౌజ్కి ఈ విధంగా armhole కర్వ్ని డ్రా చేసుకుంటే చంక దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా armhole దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఎలా కట్ చేయాలో ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. కానీ నేను మా మాస్టర్ని అలాగే బొటిక్స్లో కొంతమంది మాస్టర్స్ని అడిగి తెలుసుకున్నాను. boatneck బ్లౌజ్ని కట్ చేసినప్పుడు చంక దగ్గర లూజ్ వస్తూ ఉంది అని. అందువల్ల ఈ లూజ్ రాకుండా ఎలా అవాయిడ్ చేయాలి అని తెలుసుకొని ఈ టిప్స్ని అయితే నేను ఆల్రెడీ ఒక సిక్స్ మంత్స్ బ్యాకే వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ boatneck బ్లౌజ్కి ఈ shoulder అనేది పెద్దదిగా ఉంటుంది కదా, shoulder జారకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ క్రింది వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ తగ్గించేసాం కదా, shoulder దగ్గర టైట్ అయిపోతుందేమో లేదా ఈ చంక దగ్గర టైట్ అయిపోతుందేమో అనుకుంటారేమో, అలా ఏమీ ఉండదు ఫ్రెండ్స్. పై వైపున ఇలా హాఫ్ ఇంచ్ కట్ చేయడం వలన ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా boatneck బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే చాలా డౌట్స్ని మిస్ అయిపోతారు. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకుని నెక్స్ట్ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్ని కరెక్ట్గా ప్లేస్ చేస్తే ఫోర్ సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేసాము అంటే లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం. ఇక్కడ కరెక్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదకొండు ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ చంక డౌన్ అంటే హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చంక దగ్గర పట్టినట్టు లేకుండా నీట్గా రావాలి అంటే మూడు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని పది ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది, అంటే ఐదు ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. చూసారా, కరెక్ట్గా నేను ఐదు ఇంచెస్ తీసేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ మీ సైడ్ ఒక ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి armhole లూజ్ ఎనిమిది ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాను అంటే మన హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు పై వైపున క్రాస్ ఉంటుంది కదా, క్రాస్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల పావు ఇంచు తగ్గిస్తాను. ఈ shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కొంచెం క్రింది వైపున ఒక పాయింట్ క్రిందికి వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ కర్వ్నైతే డ్రా చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ ఈ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఇచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని కర్వ్డ్ స్కేల్ హెల్ప్తో అంటే లెగ్ కర్వ్డ్ స్కేల్ హెల్ప్తో కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే చంక దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఆరు ఇంచెస్ వచ్చింది కదా, మిడిల్లో మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ నేను ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేస్తున్నాను. మామూలుగా హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా డైరెక్ట్గా లోతుని అంటే ఈ కర్వుని డ్రా చేయడం రాకపోతే కర్వుడ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోండి. చాలా నీట్గా వస్తుందన్నమాట. మేము ఒకేసారి డ్రా చేసేస్తున్నాను కదా, అలా మీకు డ్రా చేయడం రాకపోతే ఈ కర్వుడ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్కి లోతుని ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా హ్యాండ్స్ పార్ట్కి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు princess cut blouse ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ రావాలి, క్రింది వైపున షేప్ బెల్ట్ రావాలి అంటే ఫ్రంట్ పార్ట్ని మనం కట్ చేసేటప్పుడు ఒకేసారి క్లాత్ మీద కట్ చేయకూడదు. ఇలా పేపర్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాను అంటే ఇక్కడ ప్రిన్సెస్ కట్ని కట్ చేసి స్టిచ్ చేస్తాము. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం సైడ్ జాయింట్ సైడ్ కూడా డాట్స్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి క్రింది వైపున వన్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు అపెక్స్ పాయింట్ పది ఇంచెస్ ఉంది. ఇటు సైడ్ నుంచి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ ఇక్కడికి వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రింది వైపున మెజర్మెంట్ కూడా తీసుకున్నాను. పదమూడున్నర ఇంచెస్ వరకు ఉంది. అక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అపెక్స్ పాయింట్ మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతు కూడా ముప్పావు ఇంచు వరకు తీస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి లోతును కూడా కరెక్ట్గా ఇలా ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసేటప్పుడు ఈ అపెక్స్ పాయింట్ ఉంది కదా, కరెక్ట్గా క్రింది వైపుకు కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ లైన్ తర్వాత కరెక్ట్ అపెక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి బస్ట్ తక్కువగా ఉంటే ఒకటిన్నర ఇంచెస్, మీడియంగా ఉంటే రెండు ఇంచెస్, కొంచెం ఎక్కువ అనిపిస్తే రెండున్నర ఇంచెస్, లేదు ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంటే మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. అయితే కరెక్ట్గా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా ఇక్కడికి, అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్ లైన్ ఉంది కదా ఈ లైన్కి కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేశాక డైరెక్ట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసే ముందు ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో మిడిల్ పాయింట్ని నోట్ చేసుకొని ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ విడ్త్ ఉంది చూసారా, ఈ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నేనైతే త్రీ ఇంచెస్కి ఈ విడ్త్ని అయితే మార్క్ చేశాను కదా. నెక్స్ట్ పై వైపున హాఫ్ ఇంచ్కి మాత్రమే మార్క్ చేస్తే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి సరిపడినంత క్లాత్ ఇవ్వాలి. ఒకవేళ బస్ట్ తక్కువగా ఉంటే ఓకే, బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ ఇవ్వాలి. చూసారా, ఇక్కడ పై వైపున క్రింది వైపున ఖర్చుతో సహా పద్నాలుగు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ క్లాత్ అయితే పొడవునిచ్చాను ఫ్రెండ్. పై వైపున హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి కరెక్ట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ మార్కింగ్ ఉంది కదా అక్కడికి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కర్వ్ షేప్ ఇవ్వడం వలన ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది కదా, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అనమాట. క్రింది వైపున షేప్ బెల్ట్ కూడా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే నీట్గా ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకోవాలి. పై వైపున ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ లైన్కి కరెక్ట్గా టచ్ అయ్యే విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ రావాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి నడుము లూజ్ ఏడు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఏడు ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మూడు ఇంచెస్ ఉంది కదా, ఈ మూడు ఇంచెస్ని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గరికి ఇలా వదిలేసి అక్కడ నుంచి కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే మూడు లేదా మూడు పావు ఇంచెస్ వరకు ఉంది. కరెక్ట్గా మూడు పావు ఇంచెస్ని వదిలేసి నడుము లూజ్ ఏడు ఇంచెస్ కదా, ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ వచ్చింది కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కొంచెం కొంచెం ఇలా కరువు షేప్ వచ్చింది కదా, అంటే ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా. ఈ ఫ్రంట్ పార్ట్లో బస్ట్కి తగినట్టుగా క్లాత్ రావాలి అంటే ఖచ్చితంగా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. కింది వైపును కూడా ఈ మార్కింగ్స్ ఇలా కర్వ్ షేప్ రావాలన్నమాట. డైరెక్ట్గా హ్యాండ్తో కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ అయితే ఖచ్చితంగా రావాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్ట్రైట్గా కట్ చేస్తాము. స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల క్రింది వైపునైనా ఇలా కర్వ్ షేప్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ బస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ నీట్గా రావాలి అంటే మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా నీట్గా రావాలి అంటే ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేయాలి. చూసారా, ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఇలా కట్ చేసుకొని క్రింది వైపున షేప్ బెల్ట్ని ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా పేపర్ని కట్ చేసుకున్న తర్వాత ఈ పేపర్ని బేస్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్కి ఈ front side princess cut shape ఉంది కదా, అక్కడ మాత్రం టూ సైడ్స్ ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం క్లాత్ మీద మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని నీట్గా ఈ పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా princess cut blouse ఫ్రంట్ పార్ట్లో ఇలా నీట్గా పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ కూడా హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా లైనింగ్ క్లాత్ని టూ సైడ్స్ కట్ చేసుకోవాలి. ఈ front side hooks belt and kaja belt కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. ఇలా ఈ princess cut blouse ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ రావాలి అంటే ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు అపెక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా రావాలి. అందువల్ల ఇక్కడ టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. క్రింది వైపున మాత్రం ఇలా కొంచెం కరువు షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. మార్క్ చేసుకున్న విధంగా నీట్గా ఈ టూ క్లోత్స్ని కట్ చేసుకోవాలి. స్ట్రెయిట్ కట్లో ఈ ప్రిన్సెస్ కట్ని కట్ చేసినా కూడా ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం కటింగ్లో ఈ టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు మనం పేపర్ని కట్ చేశాక క్రింది వైపున ఇలా క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్ని బేస్ చేసుకొని మనం ఈ షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. మిడిల్లో ఇక్కడ అపెక్స్ పాయింట్ అంటే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఎంత గ్యాప్ ఉంది, ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉంది, నడుం లూజ్ దగ్గర ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకోవాలి. అప్పుడే ఈ princess కట్ బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. క్రింది వైపుకి రాకుండా, అంటే బ్యాక్ పార్ట్కి మించి ఫ్రంట్ పార్ట్ రాకుండా ఉండాలి అంటే మనం పేపర్ని కట్ చేసుకున్న తర్వాత క్రింది వైపున త్రీ ప్లేసెస్లో మనం నోట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో, అలాగే ఈ మిడిల్ ప్లేస్లో, నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ను కూడా మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పేపర్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసుకుంటే క్రింది వైపున షేప్ బెల్ట్కి సరిపడా క్లాత్ వస్తుంది. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం కరెక్ట్గా నేను పదిన్నర లేదా పది ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ మనకి నడుం లూజ్ ఎంత ఉందో నడుం లూజ్ కంటే మనకి ఒక టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ప్లేస్లో వచ్చిన మెజర్మెంట్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మిడిల్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉందో ఒకసారి పేపర్ని బేస్ చేసి చెక్ చేసుకున్న తర్వాత నాకైతే ఒకటి పావు ఇంచెస్ ఉంది.
మిడిల్లో కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ పేపర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పేపర్ని బేస్ చేసుకొని మాత్రమే షేప్ బెల్ట్ని కరెక్ట్గా తీసుకోవాలి. థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ కూడా షేప్ బెల్ట్ కొంచెం కర్వ్ షేప్ తప్పకుండా రావాలి. అప్పుడే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా ఈ కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి ఇలా కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ తక్కువ ఇవ్వాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ వెళ్ళాలి. షేప్ బెల్ట్ తక్కువ తీసుకుంటేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మీరు షేప్ బెల్ట్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని ప్రెస్ చేసినట్టుగా ఈ షేప్ బెల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి షేప్ బెల్ట్ చిన్నదిగా తీసుకోవాలి. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకొని ఇలా మనం స్లీవ్స్ పార్ట్కి క్రింది వైపున ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్కి ఎక్కడైతే క్లాత్ కరెక్ట్గా సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ back part folding side place చేసుకోవాలి, frontopenblouse కాబట్టి. ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది. ఇలా చెక్ చేసుకొని మనకి అన్ని క్లోత్స్కి క్లాత్ కరెక్ట్గా రావాలి, జాయింట్స్ తక్కువ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కానీ షేప్ బెల్ట్కి కానీ జాయింట్స్ వీలైనంత వరకు తక్కువగా వచ్చేలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేస్తే నాకు జాయింట్స్ అనేది తక్కువ వస్తున్నాయి. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ కూడా కొంచెం జాయింట్కి క్లాత్ కూడా ఇక్కడ సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని బ్యాక్ పార్ట్లో boatneck డైమండ్ షేప్ దగ్గర పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ పై వైపున ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.